అందరికీ నమస్కారం. పార్లమెంట్ ఎన్నికల హడావిడి ముగిసింది. ఫలితాల కోసం మరో 15 రోజులు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ తెలంగాణలో రాజకీయ వేడి వాడి మాత్రం ఏమాత్రం తగ్గినట్టు కనిపించడం లేదు. ప్రధానంగా అధికార ప్రతిపక్షాల మధ్య ఎప్పటికప్పుడు పైచేయి కోసం వారి వారి ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నట్టు మనకు స్పష్టంగా కనబడుతుంది. నిజానికి ఇప్పుడున్నటువంటి లోక్సభ సభ్యుల సంఖ్యలో పార్టీల పరంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నా రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఎలాంటి మార్పులకు అవకాశం లేదు. ప్రస్తుతం congress పార్టీ నుంచి ముగ్గురు సభ్యులు, bjp నుంచి నలుగురు, mim ఒకరు, మిగతా అధిక సంఖ్యలో, అత్యధిక సంఖ్యలో మరి brs సభ్యులు రాష్ట్రం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఎన్నికల ఫలితాల సంఖ్య కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఎవరికి సంఖ్య పెరిగినా మరెవరికి సంఖ్య తగ్గినా రాజకీయ పరిస్థితుల్లో ఇక్కడ మార్పులు వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ అధికార ప్రతిపక్షాల మధ్య ఎత్తులు పై ఎత్తులు మాత్రం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మరి మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcr వైఖరిలో మనం స్పష్టమైనటువంటి మార్పును గమనిస్తున్నాం. గతంలో ఆయన ప్రభుత్వం పైనైనా ముఖ్యమంత్రి పైన అయినా వేగంగా స్పందించిన దాఖలాలు చాలా తక్కువ. ఇటీవల కాలం చూసినట్టయితే బస్సు యాత్ర నుంచి మొదలుకొని ప్రత్యక్షంగా నేరుగా ముఖ్యమంత్రి పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన సుస్పష్టమైనటువంటి ఆయన ఆరోపణలు చేస్తున్నారు, విమర్శనాస్త్రాలు గుప్పిస్తున్నారు. నిన్న మొన్నటికి దొడ్డు బియ్యానికి బోనస్ ఇవ్వమన్నటువంటి ముఖ్యమంత్రి వ్యాఖ్యలపైన కూడా అంతే వేగంగా kcr గారు స్పందించడం, నిరసనలకు పార్టీ క్యాడర్ కోసం పిలుపునివ్వడం ఆయన వేగాన్ని సూచిస్తోంది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ నీటి విడుదల విషయాన్ని అయితేనేమి, కాళేశ్వరం నీటి విడుదల విషయాన్ని అయితేనేమి, మరీ ముఖ్యంగా రైతు బంధు నిధుల విడుదలలో జాప్యం పైన అయితేనేమి kcr గారు అత్యంత వేగంగా స్పందించి ప్రభుత్వం పైన ఎప్పటికప్పుడు బలమైన ఒత్తిడిని తీసుకురాగలుగుతున్నారు. దేనికి ఇది సంకేతం? పార్టీ లోక్సభ సభ్యుల సంఖ్యలో తక్కువైనా ఎక్కువైనా మరి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ మార్పులు జరిగే అవకాశం లేనప్పుడు కూడా ఎందుకు ఈ వైఖరి కొనసాగుతుంది? ముఖ్యమంత్రి గారు మరి మరి ఎప్పుడు అవకాశం దొరికినా kcr గారి పైన చేసే ప్రధాన విమర్శనాస్త్రం అసెంబ్లీకి రాకుండా టీవీల ముందు కూర్చొని చర్చించడం చేయడం పైన, దీనిపైన కూడా మరి అంతే వేగంగా ఘాటుగా kcr గారు స్పందించడం, భవిష్యత్తులో అసెంబ్లీలో కూడా సింహగర్జనను, kcr సింహగర్జన చూస్తారని చెప్పి స్పష్టమైనటువంటి వ్యాఖ్యలు చేయడం. అంటే ఇది భవిష్యత్తు పరిణామాల్ని చెప్పకనే చెప్తున్నాయి. కాకపోతే దేనికి సంకేతం అంటే పార్టీ ఉనికిని కోల్పోకుండా కాపాడుకోవడం చేస్తున్నటువంటి ప్రయత్నమా, లేకుంటే భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రభుత్వాన్ని ఒత్తిడిలో నెచ్చడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమా? అత్యంత వ్యూహాత్మకంగా అధికార ప్రతిపక్షాల నేతల, ముఖ్య నేతల యొక్క కదలికలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఎత్తులు పై ఎత్తులు కొనసాగుతున్నాయి. ఇది మరి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఇంకెలా ముందుకెళ్తారు, వాస్తవ రూపంలో ఎవరి పై చేయి సాధిస్తారు, వేచి చూద్దాం. నమస్కారం.